Hi friends, welcome to Mydreamsworld. ఈరోజు మన హర్షి రిజల్ట్స్. నువ్వు మరీ ఫీల్ అవుతున్నావు కానీ అదేం class first, college first student కాదు రోయ్, గుర్తుపెట్టుకో అన్నాడు రిషి సోఫాలో కూర్చుంటూ. నేనేం అనుకోవట్లేదులే కాలేజ్ ఫస్ట్ అని తిప్పుతూ చెప్పి రిషికి ఎదురుగా కూర్చుంది హర్షి. నేను నీకు చెప్పలేదు, వాడికి చెప్పా అన్నాడు స్టైల్గా కాలు ఊపుతూ. అని ఉడుక్కుంటూ నేను ఇక్కడ ఉండను అంటూ తన రూమ్లోకి వెళ్ళిపోయింది హర్షి. వెళ్తున్న తనని చూసి నవ్వుకుంటూ, ఏరా ఇంకెంతసేపు అన్నాడు వాచ్ చూసుకుంటూ. అన్నయ్య, నువ్వు ఇక్కడ కూర్చుని ఐదు నిమిషాలు కూడా కాలేదు, అప్పుడు ఎంతసేపు అని అడుగుతావేంటి అన్నాడు ఆకాష్. ఏంటి అన్నట్టు కోపంగా చూశాడు రిషి. ఆ చూపుకి బెదిరి పావు గంట, ఇంకో పావు గంట టైం ఉందన్నయ్యా అన్నాడు ఆకాష్. అడిగిన దానికి ఆన్సర్ చెప్పు చాలు, ఎక్స్ట్రాలు వద్దు అంటూ తన బ్యాగ్లో నుండి ల్యాప్టాప్ తీసి ఆన్ చేసి మెయిల్స్ చెక్ చేస్తున్నాడు రిషి. రే ఆకాష్, నీకెందుకురా అంత నోటి దూల, నోరు మూసుకుని ఉండలేవా అని తనని తను తిట్టుకుని తను కూడా ల్యాప్టాప్లో తల దూర్చి హర్షి రిజల్ట్స్ కోసం చూస్తున్నాడు. రిషి తన వర్క్ చేసుకుంటూనే హర్షిని పిలిచి, ఆకాష్ని రిజల్ట్స్ చూస్తున్నాడు, వచ్చి ఇక్కడ కూర్చో అంటూ అరిచాడు. చెప్పిన వెంటనే వింటే హర్షి ఎందుకవుతుంది, వినపడినా విననట్టు యాక్ట్ చేస్తూ ఫోన్ చూసుకుంటోంది. పిలిచి పది నిమిషాలైనా రాకపోయేసరికి హర్షి అని అరిచాడు గట్టిగా. ఆ అరుపుకి రిషి ఎదురుగా కూర్చున్న ఆకాష్కి గుండె దడ స్టార్ట్ అయింది. అయినా బయటకి కనపడనీయకుండా తల దించే ఉంచాడు. వామ్మో, బావకి కోపం వచ్చినట్టుంది, పదవే హర్షి, ఇప్పుడు కానీ వెళ్ళకపోతే నీకు ఏదో ఒక పనిష్మెంట్ కన్ఫామ్ అనుకుంటూ ఫోన్ పక్కన పడేసి హాల్లోకి పరిగెత్తింది. పిలుస్తుంటే వినిపించట్లేదా అన్నాడు రిషి కళ్ళెరచేసి. నన్ను తిట్టకపోతే రోజు గడవదు కదా నీకు అనుకుంటూ రిషిని చూసి సారీ బావా అని చెప్పి సైలెంట్గా సోఫాలో కూర్చుంది. రిషి తన పనిలో పడిపోయాడు. అసలు ఈ మనిషికి కొంచెం కూడా ప్రేమగా మాట్లాడటం రాదా? ఎప్పుడు చూసినా గై గై అంటూనే ఉంటాడు. రాత్రి కదా అంత స్వీట్గా మాట్లాడాడు, తెల్లారేసరికి గజని అయిపోతాడా అని ఆలోచిస్తూ ట్రాన్స్లోకి వెళ్ళిపోయి రిషిని చూస్తూ ఉంటుంది హర్షి. ఇంకెంతసేపు అని ఆకాష్ని అడగడానికి తలెత్తిన రిషి హర్షి తనని చూస్తూ ఏదో లోకంలో ఉండటంతో, ఎక్కడికి వెళ్ళిపోయావే, ఫెయిల్ అయితే నేనేం పనిష్మెంట్ ఇస్తానా అని ఆలోచిస్తున్నావా అని అడిగాడు రిషి. రిషి మాటకి ఈ లోకంలోకి వచ్చి నేనేం ఫెయిల్ అవ్వను అని గట్టిగా చెప్పి, రే అక్కుపక్షి ఇంకెంతసేపురా అని అడిగింది. దేవుడా వీళ్ళు మారరు అనుకుంటూ అదే చూస్తున్నా, కాసేపు ఉండవే అన్నాడు ఆకాష్. త్వరగా చూడరా, ఇక్కడ కొంతమందికి లేనిపోని డౌట్స్ వస్తున్నాయి, నా మీద నాకే డౌట్ వచ్చేలా మాట్లాడుతున్నారు అంది హర్షి. నువ్వు పాస్ అవుతావు అంటే నాకు కూడా డౌట్గానే ఉందే, అప్పుడు అన్నయ్య నీ దగ్గర లేడు, నీతో మాట్లాడట్లేదు అని ఫీల్ అయిపోయేదానివి కదా, ఆ ఫీల్లో ఎగ్జామ్ సరిగా రాయలేదేమో అని అంటూ హర్షి రిజల్ట్స్ ఓపెన్ చేసి వచ్చిన మార్క్స్ చూసి నోరెళ్ళబెట్టాడు ఆకాష్.
అది చూసి, ఏంట్రా ఆ ఎక్స్ప్రెషన్, నువ్వేం అంత ఓవర్ యాక్షన్ చేయకు, నేనేం భయపడను, కంగారు పడను, ఎందుకంటే నేను ఎగ్జామ్స్ అన్నీ బాగానే రాశాను, పాస్ అవుతాను కూడా అంది హర్షి కాన్ఫిడెంట్గా. నేను అస్సలు నీ నుండి ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు హర్షి, ఉండు అన్నయ్యకి చూపిస్తా. అన్నయ్య నువ్వు చూశాక దానికి ఏం పనిష్మెంట్ ఇస్తావో నీ ఇష్టం అన్నాడు ఆకాష్ ల్యాప్టాప్ రిషి దగ్గరికి తీసుకెళ్తూ. హర్షి రిజల్ట్స్ చూసిన రిషి మొహం కోపంగా మారింది. రిషిని అలా కోపంగా చూసి అప్పటి వరకు ధైర్యంగా ఉన్న హర్షి గుండె అదరడం స్టార్ట్ అయింది. ల్యాప్టాప్ ఆకాష్ చేతికిచ్చి తన ల్యాప్టాప్ పక్కన పెట్టి పైకి లేచాడు రిషి. తను కూడా లేచి నించుంటూ, వామ్మో హర్షి దెబ్బైపోయావే, ఇంతలా ఎక్స్ప్రెషన్ ఇస్తున్నాడు అంటే ఫెయిల్ అయినట్టే, ఈరోజు నాకు మూడింది, అర్థమైపోయింది, నేను ఫినిష్ అనుకుంటూ లేచి నుంచుంది. రిషి హర్షి దగ్గరికి వచ్చి నించున్నాడు. ఆకాష్ రిషి ఏం చేస్తాడా అని ఆతృతగా చూస్తున్నాడు. బాగానే రాశాను అన్నావు, ఏంటి మరి ఆ మార్కులు అన్నాడు రిషి సీరియస్ టోన్లో. బావా నేను నిజంగానే బాగానే రాశాను, కానీ ఎందుకు ఫెయిల్ అయ్యానో నాకు తెలియదు అది తల దించుకుని. తను ఇంకా ఏడవడానికి రెడీగా ఉంది అని అర్థమై హర్షిని హగ్ చేసుకున్నాడు రిషి. కొడతాడు అనుకుంటే హగ్గిచ్చేసరికి అయోమయంగా అతని చుట్టూ చేతులు వేసి ఆకాష్ వైపు చూసింది హర్షి. నవ్వుతూ కంగ్రాట్స్ అన్నట్టు పెదవులు కదిపాడు. తనకి అర్థమయ్యేలోపు I'm proud of you Harshi అన్నాడు రిషి. రిషిని వదిలి అంటే నేను అంటూ రిషిని చూసింది. పిచ్చి మొహమా, నీ మీద నీకు నమ్మకం లేదా ఏంటే, నువ్వెలా రాసావో నీకు తెలియదా అన్నాడు ఆకాష్ దగ్గరికి వచ్చి. నా మీద నమ్మకం నాకు బాగానే ఉంది, కానీ ఈ మనిషి ఉన్నాడు కదా, నా మీద నాకే నమ్మకం పోయేలా చేస్తాడు. ఎంత కోపంగా చూసావు బావా, నేనైతే భయపడిపోయాను, నిజంగా ఫెయిల్ అయ్యానేమో అని అంది రిలాక్స్ అవుతూ. ఫెయిల్ అయితే భయపడటం ఎందుకు హర్షి, ఇంకోసారి రాసి పాస్ అవుతావు. ఒకవేళ నువ్వు ఫెయిల్ అయినా నేను నిన్ను ఏమనేవాడిని కాదు అన్నాడు రిషి హర్షి తల మీద చెయ్యి వేసి. నిజంగానా బావా, అయితే నేను అనవసరంగా కష్టపడి చదివానా అంది మూతి బిగించి. ఈ ఎక్స్ట్రాలే వద్దు అంటూ ముట్టికాయ వేశాడు. కంగ్రాట్స్ హర్షి అంటూ చెయ్యిచ్చాడు ఆకాష్. Thanks రా అక్కుపక్షి, పార్టీ గీటీ కావాలని అడగకు, బావకి అలాంటివి ఇష్టం ఉండవు తెలుసుగా అంది ఆకాష్ చెయ్యి నొక్కేస్తూ. వాళ్ళిద్దరి చేతుల్ని పట్టుకుని నువ్వు వాడికి హింట్ ఇవ్వనవసరం లేదు అమ్ము బంగారం అన్నాడు రిషి. ఈయన ముందు కుప్పి గంతులు వేయకూడదు అనుకుని, బావా నేను పాస్ అయిన ఆనందంలో నాకు పార్టీ కావాలి అంది రిషి చెయ్యి పట్టుకుని ఊపేస్తూ. ఒసేయ్ పాస్ అయింది నువ్వు, అన్నయ్యని పార్టీ ఇవ్వమని అడుగుతావేంటే అన్నాడు ఆకాష్.
నేను ఇవ్వాలన్నా బావ పర్మిషన్ ఇవ్వాలి కదరా అక్కుపక్షి అని ఆకాష్ని సీరియస్గా చూస్తూ చెప్పి బావా ప్లీజ్ అంటూ బ్రతిమలాడుతోంది. అయినా రిషి కొంచెం కూడా కరగకుండా, అవును చారు ఏది, మార్నింగ్ నుండి కనపడలేదు అని అడిగాడు రిషి. తను వాళ్ళ ఇంటి దగ్గర నుండి ఫోన్ వచ్చింది అని హడావిడిగా వెళ్ళింది అన్నాడు ఆకాష్. నాకు చెప్పకుండా వెళ్ళదే అన్నాడు రిషి. అప్పటికి మీరు లేవలేదన్నయ్యా, మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఎందుకని నాకు చెప్పి వెళ్ళింది. నువ్వు పదైతే కానీ లేవవు, ఈ మధ్య ఏంట్రా టైంకి లేస్తున్నావు అని అడిగాడు రిషి. అన్నయ్య అది అని తడబడి ఏం చెప్పాలో తెలియక గడియారం వైపు చూపిస్తూ, అన్నయ్య ఆఫీస్కి టైం అవుతుంది, ఇప్పటికే పావు గంట లేట్ అయింది అన్నాడు ఆకాష్. నా ఆఫీస్కి నేను ఎప్పుడైనా వెళ్ళొచ్చులే, కానీ నువ్వు విషయం చెప్పు. ఇప్పుడు కాదులే అన్నయ్య, మళ్ళీ మాట్లాడదాం అంటూ అక్కడి నుండి ఎస్కేప్ అవ్వబోతున్న ఆకాష్ చేతిని పట్టుకుని ఆపి, వాడికి చారు అంటే ఇష్టం బావా, ప్రపోజ్ కూడా చేశాడు అంది హర్షి కూల్గా. ఇద్దరు షాక్ అయ్యి ఒకేసారి హర్షి వైపు చూశారు. బావ అంటే తమరి గురించి తెలియక షాక్ అయ్యాడు, నువ్వేంట్రా ఏమి తెలియని అమాయకుడిలా యాక్ట్ చేస్తున్నావు అంది హర్షి. అంటే నీకెలా తెలుసని అంటూ గొనిగాడు ఆకాష్. ఆ రోజు షాపింగ్ మాల్లో తమరి హగ్గింగ్లు చూశానులే, అప్పుడు నా బాధలో నేనుండి మీ గురించి పట్టించుకోలేదు. చారు ఇంకా ఒప్పుకోలేదు, తనకి నేనంటే ఇష్టం లేదన్నయ్యా అన్నాడు తలదించుకుని. ఆకాష్ భుజం మీద చెయ్యేసి, తప్పు చేసిన వాడిలా తలెందుకు దించుకుంటున్నావురా? ప్రేమించడం తప్పు కాదు. చారు లాంటి మంచి అమ్మాయిని ప్రేమిస్తున్నందుకు I am happy. కానీ నువ్వు తనని ఇబ్బంది పెడితే మాత్రం ఊరుకోను. లేదన్నయ్యా, తను అవునన్నా కాదన్నా తన అభిప్రాయాన్ని నేను గౌరవిస్తాను అన్నాడు ఆకాష్. సరే, నాకు ఆఫీస్కి టైం అయింది, నేను వెళ్తాను. పార్టీలు కాకుండా ముందు అమ్మాయిలా పద్ధతిగా ఉండటం నేర్చుకో అని హర్షికి చురక పెట్టి వెళ్ళాడు రిషి. నన్ను ఏదో ఒకటి అనకపోతే ఈ మనిషికి నిద్ర పట్టదు అనుకుంటారా అంది సోఫాలో కూలబడుతూ. నీ కన్నయ్యతో అనిపించుకోకపోతే నిద్ర పట్టదు అని చెప్పవే అంటూ తన పక్కన కూర్చున్నాడు. ఇంట్లో కూర్చుని కూర్చుని బోర్ కొడుతుందిరా, సరదాగా అలా బయటికి వెళ్దామా అంది హర్షి. నీకు రిషి అన్నయ్య చెప్పింది అర్థం కాలేదా? అమ్మాయిలా పద్ధతిగా ఉండమని చాలా పద్ధతిగా చెప్పాడు. నువ్వు ఆ పనిలో ఉండవే, నాకు పని ఉంది అంటూ ఆకాష్ అక్కడి నుండి జంప్ అయ్యాడు. దేవుడా, ఇప్పుడు ఇంత ఇంట్లో నేను ఒక్కదాన్ని ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ, బావ లంచ్ తీసుకెళ్ళలేదు కదా, బావ కోసం వంట చేద్దాం అనుకుంటూ కిచెన్లో కుస్తీ పట్టాలని డిసైడ్ అయ్యి వంటగది వైపు అడుగులు వేసింది హర్షి. ఇక్కడ మన చారు, ఎందుకు నాన్న ఇంత అర్జెంటుగా రమ్మని పిలిచారు అని అడుగుతుంది. అలా పిలవకపోతే నువ్వు వచ్చేలా లేవు కదమ్మా అన్నాడు రాఘవయ్య కూల్గా. వచ్చేలా లేను అంటే మీరు పిలిస్తే కానీ నేను రాననుకుంటున్నారా? మన ఇంటికి నేను ఎందుకు రాను? రావాలని ఉన్నా నీ మనసు రానివ్వాలి కదా అన్నాడు సిగరెట్ వెలిగించేవాడల్లా ఆగిపోయి. మీరేనా ఇలా మాట్లాడుతున్నారు? మీకు రిషి అంటే చాలా ఇష్టం కదా, నేను తనింట్లో ఉంటే మీరెందుకు వద్దంటున్నారు?
లేచి చారు దగ్గరికి వచ్చి, నువ్వు రిషి ఇంట్లో ఉండటానికి నాకేం ప్రాబ్లం లేదు చారు, కానీ నాకు ఒకటి చెప్పు, నువ్వు రిషి ఇంట్లో ఉండాల్సిన అవసరం ఏంటి? నీకు ఇల్లు లేదా? నేను లేనా? మీరు లేరని మనకి లేదని నేను రిషి ఇంట్లో ఉండట్లేదు నాన్న, కానీ రిషి అంటూ కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుంది. తనని గుండెకు హత్తుకుని, నాకు తెలుసు తల్లి నీకు రిషి అంటే ఇష్టమని, కానీ రిషికి హర్షి అంటే ఇష్టం అవునా? మీకంతా తెలుసు కదా నాన్న, ఎలా తెలుసు అని నేను అడగను, ఎందుకంటే రిషి హర్షిని తీసుకొచ్చింది మీరే. నాకన్నా కూడా వారిద్దరి బాండింగ్ ఎలా ఉంటుందో నీకే బాగా తెలుసు. రిషి హర్షి వారిద్దరికీ ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం నాన్న. ఇద్దరిని చూస్తున్నప్పుడు నాకు అనిపిస్తూ ఉంటుంది, దేవుడు వారిద్దరిని ఒకరి కోసం ఒకరిని పుట్టించాడేమో అని. రిషి నన్ను ప్రేమించకపోయినా పర్లేదు, నాకు తను ఎప్పుడు హ్యాపీగా ఉంటే చాలు అంది రాఘవయ్యని హగ్ చేసుకుని. ఒక తండ్రిగా నీకు ప్రతి సంతోషాన్ని ఇవ్వాలని ఉంటుంది బంగారం. అసలు హర్షి లేకపోతే రిషి నిన్ను వద్దనడానికి కారణమేమీ ఉండేది కాదు కదా అన్నాడు రాఘవయ్య. అలా ఆలోచించకండి నాన్న, వాళ్ళిద్దరూ ఒకరి కోసం ఒకరు పుట్టారు. ఇంకా హర్షి లేదంటే రిషి లేనట్టే. మరి నువ్వు అని అడిగాడు రాఘవయ్య. నేను అంటూ కాసేపు ఆలోచించి, రిషి లేకపోతే ఏంటి నాన్న, నాకు మీరున్నారు కదా అంది నవ్వుతూ. నేనుంటాను, కానీ ఎంతవరకు? నీ లైఫ్ రిషితోనే ఆగిపోతుందా? రిషిని మర్చిపోయి ఇంకొకరిని నీ లైఫ్లోకి రానివ్వలేవా? అలాని నేను అనలేదే. మీరు ఎవరిని చూపించి పెళ్లి చేసుకోమంటే వాళ్ళనే చేసుకుంటాను. నా పెళ్లి బాధ్యత మీ చేతుల్లోనే పెడుతున్నాను అంది చారు. అయితే రిషి నీ లైఫ్లో లేకపోయినా ఉండగలను అంటావు అన్నాడు చారు భుజం మీద చెయ్యేసి. నేను నా లైఫ్లో ఉండాలి అని కోరుకున్న వ్యక్తి లేకపోతే అది నాకు లోటే కదా నాన్న. తన్ని మిస్ అయ్యానన్న బాధ నాకు లైఫ్ లాంగ్ ఉంటుంది. కానీ ఒక కూతురిగా నేను మీ సంతోషాన్ని కూడా కోరుకుంటాను. మీకోసం వేరే వ్యక్తిని నా జీవితంలోకి ఆహ్వానిస్తాను అని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోయింది. నేను బ్రతికుండగా నీ మనసుకి అంత కష్టాన్ని కలిగించను తల్లి. నువ్వు కోరుకున్న రిషినే నీ జీవిత భాగస్వామిని చేస్తాను. అందుకోసం ఎవరి జీవితాన్ని చీకటి చెయ్యాలన్నా చేస్తాను అనుకుంటూ సిగరెట్ వెలిగించి ఆలోచనలో పడిపోయాడు రాఘవయ్య. మీకోసం వేరే వ్యక్తిని నా జీవితంలోకి ఆహ్వానిస్తాను అని రాఘవయ్యకు చెప్పి తన రూమ్కి వెళ్ళిపోయింది చారు. బెడ్ మీద కూర్చుని, ఇక నుండి నేను రిషికి దూరంగా ఉండటమే మంచిది, తనైనా హ్యాపీగా ఉంటాడు అనుకుంది చారు. వచ్చాక అసలు రిషికి ఫోనే చేయలేదు, చెప్పకుండా వెళ్ళిపోయినందుకు కోపం వచ్చిందేమో, అసలే ముక్కు మీద ఉంటుంది కోపం అనుకుంటూ తన మొబైల్ తీసి రిషికి ఫోన్ చేసింది.
ఆఫీస్కి వెళ్ళాక వర్క్ బిజీలో ఉన్న రిషి చారు కాల్ లిఫ్ట్ చేసి చెప్పు చారు అన్నాడు. సారీ బాస్, నీకు చెప్పకుండా ఇంటికి వచ్చేశాను. నాన్న అర్జెంటుగా కాల్ చేసి రమ్మంటే వచ్చేశాను అంది చారు చిన్నగా. దానికి సారీ ఎందుకు? మీ ఇంటికి నువ్వు వెళ్ళావు, దానికి నా పర్మిషన్ అవసరం లేదు కదా చారు అన్నాడు రిషి. నిజమే, కానీ నేను నీ ఇంట్లో ఉంటూ నీకు చెప్పకుండా వచ్చేయడం అనేది కరెక్ట్ కాదు కదా. అది సరే కానీ అంకుల్ ఎందుకు రమ్మన్నారు అని అడిగాడు రిషి కూల్గా. ఏం చెప్పాలా అని ఆలోచిస్తూ ఉంది చారు. ఎంతసేపటికి మాట్లాడకపోవడంతో చారు అని పిలిచాడు రిషి. అప్పుడు ఈ లోకంలోకి వచ్చి, అది నాన్నకి నన్ను చూడాలనిపించి వెంటనే రమ్మన్నారు. నిద్రలో నా గురించి ఏదో పీడకల వచ్చిందంట, అందుకే. ఓ ఓకే, బెటర్ నువ్వు కొన్ని రోజులు అక్కడే ఉండటం మంచిది, ఆయన బెంగ కూడా తీరుతుంది అన్నాడు రిషి. నేను అది చెప్పడానికి ఫోన్ చేశాను రిషి, నేను కొన్ని రోజులు ఇక్కడే ఉండాలి అనుకుంటున్నాను. Okay Charu, your wish, I have work, నేను ఫ్రీ టైంలో కాల్ చేస్తాను, బాయ్ అంటూ ఫోన్ పెట్టేశాడు రిషి. ఏదో ఆలోచన వచ్చి వెంటనే చారుకి మళ్ళీ ఫోన్ చేశాడు. రిషి ఏంటి మళ్ళీ చేస్తున్నాడు అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసింది చారు. చారు, are you okay అని అడిగాడు రిషి. ఆ మాటకి చారు కళ్ళ వెంట నీళ్లు జలజల రాలాయి. వాటిని తుడుచుకుని yeah I'm fine Rishi అంది చారు ఏడుపుని ఆపుకుంటూ. ఏం లేదు, నువ్వెందుకు డల్గా మాట్లాడినట్టు అనిపించింది, అందుకే అడిగాను. ఓకే టేక్ కేర్ అంటూ ఫోన్ పెట్టేశాడు. లంచ్ టైం కూడా గమనించకుండా ఫుల్ పనిలో మునిగిపోయిన రిషిని డిస్టర్బ్ చేస్తూ ఫోన్ మోగింది. ఎవరో చూడకుండానే లిఫ్ట్ చేసి ఎవరు అని అడిగాడు రిషి. ఎవరా? నేను ఫోన్ చేస్తే ఎవరు అని అడుగుతున్నావా? నువ్వు పని రాక్షసుడివి అని తెలుసు, కానీ మరీ నన్ను కూడా మర్చిపోయేంత అనుకోలేదు బావా అంది హర్షి అలిగినట్టుగా. హో తమరా, నేను ఫోన్ చేస్తేనే కానీ పలకవు, ఇప్పుడేంటి నువ్వు ఫోన్ చేశావు అన్నాడు రిషి నవ్వుతూ. హవ్వా, నేను నీకెప్పుడు ఫోన్ చేయలేదా? అలా ఎలా అనాలనిపిస్తుంది నన్ను? కళ్ళు పోతాయి బావా నాలాంటి అమాయకురాల్ని అన్నావంటే. హర్షి, నేను ఇప్పుడు పనిలో ఉన్నాను, డిస్టర్బ్ చేయకు, నీతో తర్వాత మాట్లాడతాను అంటూ ఫోన్ పెట్టేయబోయాడు రిషి. నువ్వు నన్ను పట్టించుకోవటమే మానేశావు, నేను మాట్లాడుతుంటే కూడా విసుక్కుంటున్నావు. ఇప్పుడు నేను ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నాను, నీకోసం యూట్యూబ్ చూసి కష్టపడి వంట చేశాను. లంచ్కి ఇంటికి వస్తావేమో అని ఫోన్ చేస్తే టైం లేదు అంటావా? నేను హర్ట్ అయ్యాను అంటూ కాల్ కట్ చేసింది హర్షి. చేస్తున్న పని ఆపేసి, నేనెంత స్ట్రిక్ట్గా ఉన్నా ఇది ఇంకా చిన్నపిల్లలా మారిపోతుంది అనుకుంటూ ఆకాష్కి ఫోన్ చేశాడు రిషి. రేయ్ ఎక్కడ చచ్చావురా? నువ్వు దానికి తోడుగా ఉంటావనుకుని నేను ఆఫీస్కి వస్తే హర్షిని ఒక్కదాన్నే వదిలేశావా అన్నాడు కోపంగా. అది కాదన్నయ్యా, నాకు కొంచెం పని ఉండి వచ్చేశాను, సారీ, నీకు చెప్పడం మర్చిపోయాను. నోరు మూసుకొని ఫోన్ పెట్టరా అంటూ కాల్ కట్ చేసి చేస్తున్న పని అంతా పక్కన పెట్టేసి ఇంటికి బయలుదేరాడు రిషి. కాలింగ్ బెల్ మోగడంతో ఎవరా అనుకుంటూ డోర్ ఓపెన్ చేసి ఎదురుగా ఉన్న రిషిని చూసి షాక్ అయింది హర్షి.
లోపలికి రానిస్తావా అన్నాడు రిషి కోపంగా. పక్కకి తప్పుకుంది హర్షి. ఫ్రెష్ అయి వస్తాను, లంచ్ చేద్దాం అంటూ తన రూమ్కి వెళ్ళిపోయాడు. ఏంటి ఇంత కోపంగా ఉన్నాడు అనుకుంటూ డోర్ క్లోజ్ చేసి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర అన్నీ సర్ది రిషి కోసం వెయిట్ చేస్తుంది హర్షి. ఫేస్ వాష్ చేసుకుని ఆఫీస్ మేనేజర్తో కాల్ మాట్లాడి తీరిగ్గా కిందకి వచ్చాడు రిషి. తను కూర్చోగానే వణుకుతున్న చేతులతో రిషికి ప్లేట్లో భోజనం వడ్డిస్తోంది. అది చూసి, అలవాటు లేని పనులు నీకెందుకే, నేను పెట్టుకుంటా, నువ్వు కూడా కూర్చో అన్నాడు రిషి. ముందు నువ్వు తిను బావా, నేను తర్వాత తింటాను. ఇదేంటి ఇంత సాఫ్ట్గా మాట్లాడుతోంది అనుకుంటూ తినేవాడల్లా ఆగి హర్షిని చూసి, ఈరోజు వంట నువ్వు చేసావు కదా అని అడిగాడు. హా, సొంత ప్రయోగం కాదు బావా, యూట్యూబ్లో చూసి చేశాను. తినొచ్చా? ఉడుక్కుంటూ చేతులు నలిపేస్తూ మూతి బిగించి కళ్ళు పెద్దవి చేసి మరీ ఋషిని చూస్తోంది హర్షి. అంతలా చూడకు, ఎలా ఉన్నా తింటానులే, ముందు నువ్వు కూడా కూర్చో అంటూ హర్షి చెయ్యి పట్టుకుని లాగి కూర్చోపెట్టి తనకి కూడా ప్లేట్లో పెట్టి తిను అని చెప్పి తను కూడా తినడం స్టార్ట్ చేశాడు. మొదటి ముద్ద నోట్లో పెట్టుకోగానే రిషి ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుందా అని టెన్షన్గా చూస్తోంది హర్షి. ఎలాంటి ఎక్స్ప్రెషన్ ఇవ్వకుండానే తలదించి తింటూ, పర్లేదు తినేలానే ఉందే, ఫస్ట్ టైంకే ఎవరు చాంపియన్స్ అవ్వరు, కంగారు పడకు, నిన్నేమననులే తిను అన్నాడు రిషి. ఇంట్లో ఎవరూ లేరు, కాస్త ప్రేమగా మాట్లాడొచ్చు అంది హర్షి తింటూ. రిషి ఏం మాట్లాడకుండా తను తినడం ఫినిష్ చేసి హ్యాండ్ వాష్ చేసుకుని సోఫాలో కూర్చున్నాడు. సీరియస్లీ ఈ బావ నాకు అస్సలు అర్థం కాడు, ఎప్పుడు ఎలా ఉంటాడో తెలియట్లేదు అని తిట్టుకుంటూనే తినడం ఫినిష్ చేసి గిన్నెలన్నీ క్లీన్ చేసి సోఫాలో కాళ్ళు ఊపుతూ కూర్చుని టీవీ చూస్తున్న రిషిని గుర్రుగా చూస్తూ తన రూమ్ వైపు నడుస్తూ వెళ్తున్న హర్షిని పిలిచాడు రిషి. నేను రాను, నాకు నిద్ర వస్తోంది, పడుకోవాలి అంటూ తన రూమ్ డోర్ ఓపెన్ చేయబోయింది. నేను మూడు అంకెలు లెక్క పెట్టే లోపు నువ్వు నా ముందు నిలబడాలి, లేదంటే ఏం చేశానో నాకే తెలియదు అన్నాడు గట్టిగా. వామ్మో, ఎందుకు వచ్చింది, వెళ్ళడమే బెటర్, లేదంటే ఏదో ఒక పనిష్మెంట్ అంటాడు. హర్షి అవసరమా నీకు అంటూ రిషి లెక్క పెట్టడం మొదలు పెట్టాక ముందే వచ్చి రిషి ముందు నుంచుంది. వెరీ గుడ్, ఆ మాత్రం భయం ఉండాలి. చెప్పు, నన్నెందుకు పిలిచావు? తన రెండు కాళ్ళు టీపై మీద పెట్టి, పొద్దున్నుండి కాళ్ళు ఒకటే లాగొస్తున్నాయే, అయితే నేను ఇప్పుడేం చెయ్యాలి అంది విసుగ్గా. హర్షి వైపు చూసి కళ్ళెగరేశాడు రిషి. అతని ఇంటెన్షన్ అర్థమై రిషి ముందు మోకాళ్ళపై కూర్చుని కాలు ఒత్తుతోంది హర్షి. మనసులో తనతో అలా చేయించుకోవడం ఇబ్బందిగా ఉన్న హర్షి తిక్క కుదర్చాలనే ఉద్దేశంతో తనకి తను సర్ది చెప్పుకున్నాడు.
కాసేపయ్యాక చాలు చాలు పైకిలే అంటూ చేతులు పైకెత్తి విరుచుకుంటూ, ఏంటో చేతులు కూడా లాగేస్తున్నాయే, వీటి సంగతి కూడా చూడు అంటూ చేతులు ముందుకు చాపాడు రిషి. రిషి చేష్టలకి లోపల మండుతున్నా ఏం మాట్లాడకుండా రిషి పక్కన కూర్చుని చేతులు కూడా నొక్కుతోంది హర్షి. తిట్టలేక కొట్టలేక కోపాన్ని లోపల అణిచేసుకుని బుంగుమూతి పెట్టిన హర్షి నిజంగానే చిన్నపిల్లలా కనిపించింది రిషికి. ట్రాన్స్లోకి వెళ్ళిపోయి తన్ని అలాగే చూస్తూ ఉన్నాడు. ఎంతసేపటికి రిషి ఆపమని చెప్పకపోవడంతో, బాబు నీ చేతులు నొక్కి నొక్కి ఇప్పుడు నా చేతులు నొప్పేస్తున్నాయి, ఇంకా నా వల్ల కాదు అంది హర్షి రిషిని చూస్తూ. కదలకుండా తననే చూస్తున్న రిషిని చూసి బావా అంటూ కదిపింది హర్షి. అప్పుడు ఈ లోకంలోకి వచ్చి ఏంటి అన్నాడు రిషి. కళ్ళు తెరిచి నిద్రపోతున్నావా? ఎంతసేపటి నుండి పిలుస్తున్నాను, వినిపించట్లేదా? నేనేదో ఆలోచిస్తున్నానులే, నీకిందాక నిద్ర వస్తుంది అన్నావు కదా, వెళ్ళి పడుకో అన్నాడు రిషి. దాన్ని నువ్వే చెడగొట్టావు కదా, ఇప్పుడు నాకు నిద్ర రావడం లేదు. అయితే ఏం చేద్దాం, నాకు కొంచెం ఆఫీస్ వర్క్ ఉంది చేసుకోవాలి, నువ్వు గేమ్స్ ఆడుకో అంటూ తన రూమ్కి వెళ్ళిపోయాడు రిషి. గేమ్స్ అంట, నేనేమైనా చిన్న పిల్లనా అంటూ రిషి వెనకే వెళ్ళింది. తనని చూసి నువ్వేంటి ఇక్కడికి వచ్చావు, నాకు వర్క్ ఉంది అన్నాడు ల్యాప్టాప్ ఓపెన్ చేస్తూ. నేనేం నిన్ను డిస్టర్బ్ చేయడానికి రాలేదు, ఇక్కడే కూర్చుంటా. అది ఇది అని వాగి నన్ను డిస్టర్బ్ చేయకు అంటూ వర్క్ చేసుకుంటున్నాడు. నేను వాగి డిస్టర్బ్ చేస్తానా? అసలు ఇప్పుడు ఏం మాట్లాడకుండానే నువ్వే డిస్టర్బ్ అవుతావు చూడు అనుకుని రిషికి ఆపోజిట్లో బెడ్ మీద కూర్చుని రిషినే చూస్తూ ఉంటుంది. అమ్మూ నీకు చెప్పాను డిస్టర్బ్ చేయొద్దు, పనిలో ఉన్నాను అని. వస్తున్న నవ్వు ఆపుకుంటూ, అయ్యో బావా నేనేం చేశాను అసలు, ఒక మాట అయినా మాట్లాడానా అంది అమాయకంగా. నువ్వు మాట్లాడట్లేదే, గుడ్ల గుబ్బ కళ్ళేసుకుని ఎందుకు అలా చూస్తున్నావు? కళ్ళు ఉన్నది చూడటానికే కదా బావా, అయినా నువ్వు అంత క్యూట్గా ఉంటే చూడకుండా ఎలా ఉంటాను అంది ముద్దుగా అని బ్లష్ అవుతూ. Don't talk to me అన్నాడు రిషి. అలాగే బావా అంటూ గడ్డం కింద రెండు చేతులు పెట్టుకుని రిషిని చూస్తూ ఉంటుంది. చేస్తున్న పని ఆపేసి, అసలు ఏంటి నీ ప్రాబ్లం, ఎందుకు డిస్టర్బ్ చేయొద్దు అంటే చేస్తున్నావు అని అడిగాడు రిషి. నువ్వే నువ్వే నా ప్రాబ్లం బావా, అసలు నన్ను పట్టించుకోవట్లేదు. పట్టించుకోవట్లేదా అంటే? ఏమో నీకే తెలియాలి, నేను ఎదురుగా ఉన్నా నువ్వు నన్ను చూడట్లేదు. నీకోసం కష్టపడి వంట చేస్తే కనీసం బాగుందని కూడా చెప్పలేదు. నిద్ర వస్తుంది అని చెప్తే నాతో నీ కాళ్ళు పట్టించుకున్నావు. నీకోసం నీ రూమ్కి వచ్చి కూర్చుంటే డిస్టర్బ్ చేస్తున్నా అంటున్నావు. నేను నీకు డిస్టర్బెన్స్లా అయిపోయాను కదా బావా అంది హర్షి ఏడుస్తూ. ల్యాప్టాప్ పక్కన పెట్టి హర్షి దగ్గరికి వచ్చి, అబ్బా అమ్ము ప్రతి దానికి అలా ఏడవకే, నీకు తెలుసు కదా నువ్వు ఏడిస్తే నాకు నచ్చదని, నాకు ఇంకా కోపం వస్తుంది అన్నాడు బెదిరిస్తూ. అవును నేనేం చేసినా నీకు కోపం వస్తుంది, అసలు నేను కూడా అమ్మ వాళ్ళతో వెళ్ళిపోయి ఉంటే నీకు అసలు నా డిస్టర్బెన్సే ఉండేది కాదు అంటున్న హర్షి చంప మీద కొట్టాడు రిషి.
ఇంకోసారి ఇలా మాట్లాడావంటే నిన్ను నా నుండి దూరంగా పంపించేస్తా అమ్ము. ఏమన్నావు? అమ్మ నాన్నతో వెళ్ళిపోయి ఉంటే బాగుండేదా? నువ్వు ఉన్నావు కాబట్టే ఈ రిషి ఇంకా బ్రతికున్నాడు. లేదంటే ఏ రోజైతే అమ్మ నాన్న అత్తయ్య మావయ్య దూరం అయ్యారో ఆ రోజే ఈ ఋషి కూడా ఉండేవాడు కాదు. ప్రేమ మాటల్లో చెప్తే అర్థమయ్యేది కాదమ్ము. నేను నీ పట్ల కోపంగా ప్రవర్తిస్తున్నా అంటే నీకు కొన్ని తెలియట్లేదు, వాటిని తెలుసుకుంటావని. అంతేకాని నిన్ను బాధ పెట్టాలని కాదు. నువ్వు నా ప్రాణం అమ్ము. అలానే ప్రతిసారి ఈ మాట నీతో చెప్తూ కూర్చోలేను. ఇప్పుడు నా ముందు ఉన్న లక్ష్యం ఒక్కటే, నీకు ఎలాంటి కష్టం రాకుండా చూసుకోవడం. దానికోసమే కష్టపడుతున్నాను. నువ్వు నా జీవితానికి గమ్యానివి అమ్ము. నేనేం చేసినా నా అమ్ము కోసమే. నా కోపం నీకు కొత్త కాదు, అలాగే నీ అలక నాకు కొత్త కాదు. ఇలా ప్రతిసారి అలక పనుపు ఎక్కకుండా భావన అర్థం చేసుకోవడానికి ట్రై చెయ్యి, ఓకేనా అంటూ హర్షి నుదుటిన ముద్దు పెట్టాడు. రిషి షర్ట్ కాలర్ గట్టిగా పట్టుకుని, నేనెలా ఉన్నా అది నీ దగ్గరే, ఆ విషయం నీకు తెలియదా? నన్ను నువ్వు నిమిషం దూరం పెట్టినా నాకు నరకంలా ఉంటుంది. నీకు ఏ రీజన్ అయినా ఉండని, నువ్వు నన్ను ఎలా చూస్తున్నావు అనేదే నాకు ఇంపార్టెంట్, అర్థమైందా అంది రిషి కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ. హర్షి చేతుల మీద చెయ్యేస్తూ అర్థమైంది అన్నాడు తలూపుతూ. ఏం అర్థమైంది అని అడిగింది హర్షి కనుబొమ్మలు ఎగరేస్తూ. మన రిషి హర్షిల గిల్లు కజ్జాలు ఎలా ఉంటాయో తర్వాత అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.